మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఏదైతే రెండు వేల తొమ్మిదిలో తెలంగాణ ఉద్యమ స్ఫూర్తిని రే- రేకెత్తించేలా ప్రజలకి ఆనాడైతే ఏదైతే కార్యక్రమాలు చేపట్టారో అదే విధంగా ఈ ఈ నవంబర్ ఇరవై తొమ్మిదిన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ముప్పై మూడు జిల్లాల్లో కూడా ఆ దీక్షా దివాస్ అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేయబోతా ఉన్నారు. అయితే ఇప్పుడు మనతో మాట్లాడటానికి బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు మాజీ ఎమ్మెల్యే సండ్ర వెంకటవీరయ్య గారు ఉన్నారు. వారిని అడిగి పూర్తి విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే.
అసలు ఏంటి ఈ దీక్షా దివాస్ అనే కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి సార్?
తెలంగాణలో దోపిడీకి గురవుతున్న జలవనరులు, ఉద్యోగ అవకాశాలు, నిధులు, ఈ ట్యాగ్ లైన్ మీద తెలంగాణ తెచ్చుడు కేసీఆర్ సచ్చుడు అనే ఒక నినాదంతో తెలంగాణ సాధించాలనే ఒక సంకల్పంతో ఉక్కు ఉక్కు దీక్ష చేపట్టి ఆమరణ నిరాహార దీక్షను చేసిన కేసీఆర్ గారు యొక్క దీక్ష చేపట్టిన రోజుని దీక్షా దివస్గా తెలంగాణ వ్యాప్తంగా జరపాలని చెప్పి B R S party working president K T R గారి పిలుపు మేరకు తెలంగాణలో ఉన్న ముప్పై మూడు జిల్లా కేంద్రాల్లో ఇరవై తొమ్మిదో తారీఖున ఉదయం పది గంటల నుంచి ఒంటి గంట వరకు దీక్షా దివస్ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఖమ్మంలో కూడా పెద్ద ఎత్తున చేయటం, దానికి సన్నాహకంగా ఈరోజు కల్లూరు మండలంలో ముఖ్య నాయకుల జనరల్ బాడీ సమావేశాన్ని ఏర్పాటు చేసి దీక్షా దివస్కు పెద్ద ఎత్తున కల్లూరు నుంచి, తల్లాడ నుంచి, సత్తుపల్లి నియోజకవర్గం నుంచి కదిలే విధంగా కార్యాచరణ రూపొందించడం జరిగింది.
అంటే కాంగ్రెస్ పార్టీ ఏర్పడి దాదాపుగా సంవత్సరం కావస్తుంది సార్. ఇంతవరకు ఈ సంవత్సర కాలంలో మీరు ఎలాంటి సమస్యలు గుర్తించారు? అంటే వాళ్ళు ప్రవేశపెట్టిన పథకాలు కావచ్చు, ఏం ఏం గమనించారు మీరు ప్రజల్లో?
సమయం ఇవ్వాలని సంవత్సరం పాటు ఒక ప్రతిపక్ష పార్టీగా మేము ప్రభుత్వం మీదనో ఇక్కడున్న నాయకుల మీదనో వ్యక్తిగతంగా మేము దాడికి దిగకుండా వెయిట్ చేయటం జరిగింది. ఈ సంవత్సర కాలంలో ఏం కోల్పోయామో, కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఏమొచ్చింది, వాళ్ళు లేకుంటే ఏం కోల్పోయామో ప్రజలను అడిగితే చెప్తాను, నేను చెప్పాల్సిన పని లేదు. ఇవాళ భూమి లేని నిరుపేదలకు నెలకి రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తున్నారు. దళిత బంధు, గిరిజన బంధు కేసీఆర్ గారి కంటే ఎక్కువ ఇస్తున్నారు. ఇలా ఎస్సీ కార్పొరేషన్ నిర్వీర్యమైంది. దళితులకు ఏ ఒక్క కార్యక్రమం రాలే, గిరిజనులకు ఏ ఒక్క కార్యక్రమం రాలే. అదేవిధంగా కళ్యాణ లక్ష్మి పథకం కింద మేము లక్ష నూట పదహారు ఇస్తే తులం బంగారం ఇస్తున్నారు. మరి ఇప్పటివరకు తెలంగాణలో ఒక పెళ్లి కూడా కాలేదా? ఆరు ఏడు లక్షల పైన సుమారు పెళ్లిళ్ళు అయి ఉండొచ్చు, అయినా ఆ పథకం ఓసేలేదు. ఇవాళ మహిళలకు మేము బస్సు ఇచ్చినాం అని చెప్తున్నారు, కానీ సర్వీసులను తగ్గించి ఇవాళ మహిళలు ఎంత వెయిటింగ్లో పాల్పడుతుందో సోషల్ మీడియాలో చూడండి. పేరుకే ఉచిత బస్సు తప్ప ప్రయాణికులకు సరిపోను బస్సులు రాలే, రూట్లలో సర్వీసులు తగ్గించిండ్రు, మళ్ళీ తిరిగి ఆటోలే దిక్కాయి. ఆ పరిస్థితి తీసుకొచ్చి అది సక్సెస్ కాలే. ముఖ్యంగా రైతాంగాన్ని గుండెల్లో పెట్టుకుని పంజాబ్ను తలదన్నే విధంగా తెలంగాణ అన్నపూర్ణగా పేర్కొంచే విధంగా కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా అనుసంధానం చేసి మండు వేసవిలో కూడా నాగార్జున సాగర్ కింద నీళ్లు రాకపోతే మాకు నీళ్ళు ఇచ్చి పంటలు పండించిన గొప్ప చరిత్ర కేసీఆర్ గారికి ఉంది. ఇవాళ రైతు బంధు లేదు, దురదృష్టవశాత్తు ఎవరైనా చనిపోతే రైతు బీమా లేదు, రుణమాఫీ అస్తవ్యస్తమైపోయింది. ఇవాళ రెసిడెన్షియల్ హాస్టల్లో చదువుతున్న పిల్లగాళ్ళు, గురుకుల విద్యాలయంలో చదువుతున్న పిల్లగాళ్ళు నాణ్యమైన భోజనం లేక ఇవాళ ఫుడ్ పాయిజన్ అయ్యి వాళ్ళు ఏ రకంగా ఎంతమంది చనిపోయినారో ఇవాళ పత్రికల్లో పేర్లతో సహా వచ్చినాయి. అంటే ఇవాళ గురుకుల విద్యా వ్యవస్థ దెబ్బతిన్నది. గతంలో కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు ఇచ్చిన నోటిఫికేషన్లకి అన్ని నియామకాలు అయిపోయి పత్రం ఇచ్చేదానికి ఎన్నికల కోడ్ వాళ్ళు అడ్డంకి వస్తే ఇచ్చి మేము ఇచ్చినని గొప్పలు చెప్పడం తప్ప నిరుద్యోగ భృతి లేదు. ఇవాళ ఏ నిరుద్యోగ యువతరం అయితే ఆ రోజు కేసీఆర్ గారికి వ్యతిరేకంగా పనిచేశారో వాళ్ళు ఇవాళ ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా రోడ్ల మీదకి వచ్చే పరిస్థితి. ఇవాళ అశోక్ నగర్లో కోచింగ్ సెంటర్లకు ముఖ్యమంత్రి గారు పోలేని పరిస్థితి వచ్చింది. అందుకనే మళ్ళొకసారి తెలంగాణ సాధకుడు సాధించిన తర్వాత తెలంగాణకు జరిగిన ప్రయోజనాలని ప్రజలకు వివరించడం, వారి దీక్ష వల్ల తెలంగాణ ఏం సాధించాం, అధికారం కోల్పోయిన తర్వాత ఏం కోల్పోయింది తెలంగాణని ప్రజలకు వివరించే దానికోసం దీక్షా దివస్ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున ఏర్పాటు చేయడం జరిగింది. దానికి విశేషంగా తరలి రావాలని నాయకులకు, కార్యకర్తలకు, తెలంగాణ ఉద్యమ అభిమానులకు పిలిపిస్తున్నాం.
అంటే ఈ ఒక్క కార్యక్రమం తర్వాత మీరు అంటే ప్రజల్లోకి ఎలా వెళ్ళబోతున్నారు? స్పీడ్ పెంచబోతుందా బీఆర్ఎస్ అధినాయకత్వం?
హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే కొత్త ప్రభుత్వం వెంటనే విమర్శలు పెడితే సమాజం హర్షించదని సంవత్సరం పాటు టైం ఇచ్చినాం. ఈ సంవత్సరం తర్వాత ఇలా ప్రజలే రోడ్ల మీద చర్చించుకుంటారు. ఏ పది మంది కలిసినా మీరు పోయి అడగండి, ఏం చెప్పాల్సిన పని లేదు. అందుకనే ఆ ప్రజలు విశ్వాసానికి అనుగుణంగా ప్రజలు ఏం కోల్పోయారో, తెలంగాణ ఏం కోల్పోయిందో తప్పనిసరిగా తిరిగి వాళ్ళ ఆశలకు ఆశయాలకు అనుగుణంగా అధికార పక్షానికి ఎంత బాధ్యత ఉంటుందో ప్రతిపక్షానికి కూడా ప్రజా సమస్యలు లేవనెత్తే బాధ్యత అంతే ఉంటుంది. ప్రజాస్వామ్యబద్ధంగా తప్పనిసరిగా రైతాంగం, వ్యవసాయ కూలీలు, బీసీ వర్గాలు, గిరిజనులు, దళితులు అన్ని వర్గాల సమస్యల పరిష్కారం కోసం నిరుద్యోగ యువత సమస్యల పరిష్కారాన్ని గుర్తించి తప్పనిసరిగా వాళ్ళ ఆశలకు ఆకాంక్షలకు అనుగుణంగా ప్రజా ఉద్యమాలు నిర్మించేందుకు సమాయత్తమయ్యే బాధ్యత తప్పనిసరిగా తీసుకుంటారు.